శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. అనుశాసనిక పర్వం పూర్తయిన తర్వాత తిక్కన సోమయాజి ఆనందస్వరూపమైనటువంటి ఆ హరిహరనాథుణ్ణి స్తుతి చేస్తూ మంగళవాక్యాలతో ఆ పర్వాన్ని పూర్తి చేశారు. ఈ అనుశాసనిక పర్వం పూర్తయిన తరువాత అశ్వమేధ పర్వం ప్రారంభం. అశ్వమేధ పర్వ ప్రారంభమునందు ధర్మరాజు గారు తీవ్రమైనటువంటి మానసిక పరితాపంతో ఉన్నాడు. ఎందువలన అంటే, కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు నేను భీష్మాచార్యుల వారి వంటి పెద్దలను తెలియక అన్నగారైనటువంటి కర్ణుణ్ణి సంహరించడం జరిగింది. నేను చేసినటువంటి పాపములకు ఎట్లా నిష్కృతి కలుగుతుంది అని ఆయన విశేషమైనటువంటి మనోవేదనను పొందాడు. భీష్ముడు అంత శాంతి పర్వం చెప్పినా, అంత అనుశాసనిక పర్వం చెప్పినా, ఎన్నో విషయములను ప్రబోధం చేసినా ఇంకా నిజానికి ధర్మరాజు గారికి కలిగినటువంటి మానసికమైన ఆందోళన ఉపశమించలేదు. అటువంటి సమయంలో వేదవ్యాస భగవానుడు వచ్చాడు. Mahabharatamలో ఎప్పుడెప్పుడు ధర్మమునకు ఆసరా కావలసి ఉంటుందో, ఎప్పుడెప్పుడు ధర్మమును అనుసరించేటటువంటి వారు కష్టాలలో ఉంటారో అప్పుడప్పుడు వ్యాసుడు ప్రత్యక్షమై హితోపదేశాన్ని చేస్తూ ఉంటాడు.
కాబట్టి ఆ వ్యాస భగవానుడు రాగానే ధర్మరాజు గారు ఆయనను చూసి నమస్కరించి ఆయనని ఉద్దేశించి మాట్లాడుతూ, మీరు మా మీద ఎనలేనటువంటి దయ ప్రేమ నిరంతరం చూపిస్తూ వచ్చారు. ఎన్నో విధాలుగా మమ్మల్ని మా వంశాన్ని రక్షించారు. నాకు అరణ్యాలకు వెళ్ళిపోవడానికి దయచేసి మీరు అనుమతిని కటాక్షిస్తే నేను చాలా సంతోషంగా ఉంటాను. ఎందుచేతనంటే భీష్మాచార్యుల వారిని సంహరించినటువంటి సందర్భం, అన్నగారైనటువంటి కర్ణుణ్ణి సంహరించినటువంటి వైనం నా మనసులో పరితాపాన్ని మరింత పెంచాయి. ఆ కారణం చేత నాకు ఈ రాజ్యాన్ని అనుభవించాలని కానీ పరిపాలించాలని కానీ ఇచ్చలేదు. కాబట్టి నన్ను అనుగ్రహించి మీరు అనుమతినిస్తే అరణ్యములకు వెళ్ళిపోతాను అని అన్నాడు. అంటే వ్యాస మహర్షి ధర్మరాజును ఉద్దేశించి మాట్లాడుతూ, నిష్ఠించి ఇబ్భంగి నీకేము చెప్పిన వాక్యంబులెల్లను వరద కలిసిపోయెని, నీదగు బుద్ధి ఇంతొప్పదో కాగమర్చుడు కాడు కర్త, ఈశ్వరుని యోగమున మేలును కీడు నొనరించుగాన నీ మది పాపకర్మ శంక కలిగెనేనియును యాగముల దానంబుల అది వాపికొనరాదే, అశ్వమేధమధిక దక్షిణాన్వితముగ ననఘ చేయుము, అంతతో భవదీయ చిత్తానుతాపమంతయును బాయు రఘురామునట్లు పూరు భరతులను బోలే దాన తత్పరుడవగుము. వ్యాసుల వారు ధర్మరాజు గారిని ఉద్దేశించి మాట్లాడుతూ, ఇత పూర్వం ఎన్నో విషయాలను నీకు ప్రబోధించడం జరిగింది. వ్యాసుల వారు మాట్లాడారు, నారద మహర్షి మాట్లాడారు, భీష్మాచార్యుల వారు మాట్లాడారు. ఇంతమందిని కూడా నీకు మనశ్శాంతి కలగాలి అనే ఉద్దేశ్యంతో ఎన్నో విషయాలను ప్రబోధం చేయడం జరిగింది. మేము చెప్పినటువంటి ఆ విషయాలన్నీ వరదలో కలిసిపోయాయా? నీ చెవులలోకి వెళ్ళలేదా? నీ మనసులో నిలబడలేదా? ఏమి నీ బుద్ధి వాటిని అంగీకరించడం జరగలేదా? ఏదైనా కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను విను. మనం నిమిత్తమాత్రులం, అన్నిటికీ కూడా కర్త పరమేశ్వరుడు. ఆయన ధర్మ సంస్థాపనార్థం అవతరించినటువంటి వాడు. ఆయన ధర్మ సంస్థాపనార్థం అవతరించి దుష్టులను పరిమార్చాలి అని సంకల్పం చేస్తే ఆయన యొక్క సంకల్ప బలమునందు ఎందరో ఆహుతి అయిపోయారు. భూభారము తగ్గించడానికి అది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక నీ మనసులో ఇది పాపకర్మ ఇది పాపకర్మ అనేటటువంటి విషయంలో ఇంకా అనుమానాలు ఏమైనా ఉంటే, అయ్యో నేను భీష్ముడిని చంపాను, కర్ణుణ్ణి చంపాను, ఇటువంటి అనుమానాలు ఇంకా నీ మనసులో నిండిపోయి ఉంటే ఒక పని చెయ్యి, యాగములను నిర్వర్తించు. ఆ యాగములు చేసినటువంటి కారణం చేత నువ్వు పాపమును పొందావని అనుకుంటే ఆ పాపము పోతుంది. పాపము లేదు అని భీష్ముడు ఒకటికి 100 మార్లు చెప్పాడు. అది రాజు యొక్క కర్తవ్యము అని.
కాబట్టి ఎక్కువగా దక్షిణలు ఇచ్చి అశ్వమేధయాగం భక్తి శ్రద్ధలతో ఆచరించు. దాని చేత నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా తొలగిపోతుంది. ఈ అశ్వమేధయాగాన్ని పూర్వం రామచంద్రమూర్తి చేశారు. అలాగే పూరు చక్రవర్తి, భరతుడు మొదలైనటువంటి వారందరూ కూడా చేశారు. వాళ్ళలాగే నువ్వు కూడా బాగా దానములు చెయ్యి. ఆ దానములు చేసిన కారణం చేత, అశ్వమేధాది క్రతువులను నిర్వర్తించినటువంటి కారణం చేత నీ మనసులో ఏదో పాపం చేశాను, ఏదో పాపం చేశాను అనేటటువంటి పరితాపం ఉన్నదే అది తొలగిపోతుంది అని చెప్పి వ్యాసుల వారు ధర్మరాజు గారికి హితోపదేశం చేస్తే, ధర్మరాజు గారి తిరిగి వ్యాసుల వారితో మాట్లాడుతూ అశ్వమేధయాగం అనేటటువంటిది చెయ్యడం మంచిది అని ఇత పూర్వం ఎందరో పెద్దలు చెప్పగా నేను కూడా కొద్దిగా విని ఉన్నాను. అట్లా ఏ రాజులు అశ్వమేధయాగం చేస్తారో వారి యొక్క పాపములు తొలగిపోతాయి అని కూడా నేను విన్నాను. ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి, కలియుగంలో అశ్వమేధయాగం లేదు. కలియుగంలో అశ్వమేధయాగానికి ప్రత్యామ్నాయం అనాథప్రేత సంస్కారం. అనాథప్రేత సంస్కారము అశ్వమేధయాగానికి సమానం. కాబట్టి మీరు చెప్పినట్టుగా అశ్వమేధయాగాన్ని ఓ వ్యాస భగవానుడా తప్పకుండా నిర్వర్తించవలసినది. మీరు ఉత్తమ పురుషులు. కానీ నీ వాక్యము అత్యంత మనోహరమైనదైన, నీ ప్రజ్ఞ మహనీయమైనది, ప్రశంసనీయమైనదైనప్పటికీ నీ వాక్యములను నేను ప్రమాణంగా గ్రహించి అశ్వమేధయాగం భక్తితోటి భగవంతుని యొక్క అనుగ్రహము కొరకు, నా మనసులో ఉన్న పరితాపమును పోగొట్టుకొనుట కొరకు నిర్వర్తించవలసినదే అయినప్పటికీ నాకు ఉన్న పెద్ద సమస్య ఈ అశ్వమేధయాగంలో చాలా భూరి దక్షిణలను ఇవ్వవలసి ఉంటుంది. అట్లా ఇవ్వడానికి ప్రస్తుతం ద్రవ్యం లేదు. మా మీద ఉన్నటువంటి అసూయ చేత, మా మీద ఉన్నటువంటి పగ చేత దుర్యోధనుడు అనేక మంది రాజుల్ని తన దగ్గరకు పిలుచుకొని వాళ్ళని తనతో కలుపుకుని దుర్వ్యసనపరులైనటువంటి ఆ రాజుల యొక్క ఈప్సితములను సిద్ధింపచేయడంలో అధికంగా ధనాన్ని వ్యయం చేసి ఉన్నాడు. దానివలన కోశమంతా ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి వారా భర్తలు పోగా మిగిలినటువంటి స్త్రీలున్నారు, శిశువులున్నారు. ఇటువంటి సమయంలో నేను ఇంకా ధనార్జన చెయ్యడం కోసం ప్రయత్నం చెయ్యడం ముదావహం కాదు. మరి ఇటువంటి పరిస్థితులలో నేను ఎట్లా ఈ యాగం చెయ్యగలను? అంతంత భూరి సంభావనలు ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వగలను? కాబట్టి మీరే మాకు ఈ విషయంలో ఆలోచన చెప్పి మమ్మల్ని కృతార్థులను చేసి గట్టెక్కించి ఈ అశ్వమేధయాగం నడవడానికి కావలసినటువంటి మంత్రాంగాన్ని నిర్వహించవలసినది అని ప్రార్థన చేస్తే వ్యాస భగవానుడు మళ్ళీ ధర్మరాజు గారిని ఉద్దేశించి, అనగా మరుత్తుండు యజ్ఞంబు చేసి మహాధనరాసుల అవని సురులకిచ్చే వారవికడు నెక్కుడైయుండుట త్రవ్వి తండములు తమ గృహముల నిడికొని పెరధనమెల్లనూ నిధియుగా ఇమ్మైన నెలవున నిడుచునుండి అందరూ ఏకవాక్యత దీనినెవ్వరు కనినను ఇది వారి ధనమనిరి. మానవేంద్ర, అమ్మహానిధానము తెచ్చి వలసినట్లు నీవు వ్యయము సేయుమనిన ధర్మతనయుడు అతడిట్లు పార్జించ అంత కాంచనము మహాత్మా చెప్పుమా. వ్యాసులవారు ధర్మరాజు గారిని ఉద్దేశించి జవాబు చెప్తూ, ఓ ధర్మరాజా, అశ్వమేధయాగంలో భూరి సంభావనలు ఇవ్వాలి, అంత ద్రవ్యం ఎక్కడి నుంచి వస్తుంది అని నువ్వు బెంగ పెట్టుకుంటే దానికి నేను ఒక పరిష్కారం చెప్తాను. పూర్వకాలంలో మరుత్తుడు అనబడేటటువంటి రాజు చాలా గొప్ప యాగములు చేశాడు. చేసినప్పుడు బ్రాహ్మణులకు విశేషంగా బంగారాన్ని దానం చేశాడు. ఆ దానం స్వీకరించినటువంటి బ్రాహ్మణులు సమృద్ధిగా బంగారాన్ని ఇంటికి పట్టుకెళ్ళి మిగిలినటువంటి బంగారం అంతా కూడా ఏం చెయ్యాలి అని ఆలోచించి ఒక చోట నిక్షిప్తం చేశారు. నిక్షిప్తం చేసిన తరువాత వారు ఒక సంకల్పం చేశారు. ఈ నిధి ఎవరికి దొరుకుతుందో వారికే చెందుగాక అని వారందరూ కలిపి సంకల్పం చేశారు. ఇప్పుడు నువ్వు చేసేటటువంటిది లోక కళ్యాణార్థం. ఒక యాగం చెయ్యడం అనేటటువంటిది కర్త యొక్క ఈప్సితమును నెరవేర్చడంతో పాటుగా లోక కళ్యాణమునకు కూడా కారణమవుతుంది. అందున అది భూమిని పరిపాలించే రాజు చేసినప్పుడు దాని ప్రయోజనం విస్తృతంగా ఉంటుంది. కాబట్టి ఆ బ్రాహ్మణులు ఈ ధనము ఎవరికి దొరికితే అది వారికే చెందుగాక అని సంకల్పం చేసి ఉన్నారు కనుక ఆ ధనాన్ని నువ్వు కానీ తెచ్చుకుంటే ఆ ధనంతో భూరిదానములు చేసి అశ్వమేధయాగాన్ని చెయ్యవచ్చు అని చెబితే ఆశ్చర్యపోయినటువంటి ధర్మరాజు గారు, అసలు ఆ మరుత్తుడనేటటువంటి రాజుకి అంత బంగారం ఎక్కడి నుంచి వచ్చింది, నాకు దయచేసి తెలియచేయవలసింది అని అడిగాడు. అడిగితే కృతయుగంలో ఖనీనేత్రుడు అనబడేటటువంటి రాజు ఉండేవాడు. ఆయన చాలా బలపరాక్రమములు కలిగినటువంటి వాడు, కానీ మంచి స్వభావము లేనివాడు, దుర్మార్గుడు. కాబట్టి ఆయన తన సోదరులతో కలిసి ధర్మ మార్గాన్ని విడిచిపెట్టేసి అధర్మ మార్గంలో ప్రవర్తిస్తుండేవాడు. అట్లా ప్రవర్తించడంలో చిట్ట చివరికి ఆ ఆశ ఎంతవరకు వెళ్ళిపోయింది అంటే, తన సోదరులు 14 మందిని కూడా సంహరించి తానే రాజ్యాన్నంతటినీ వశం చేసేసుకున్నాడు. అటువంటి పరమ దుర్మార్గుడైనటువంటి ఆ ఖనీనేత్రుడు మంత్రులందరినీ ద్వేషించడం, సజ్జనులను అవమానించడం, ప్రజలను హింసించడం, ఇటువంటివి ప్రతిరోజు చేస్తూ అందరినీ బాధ పెడుతుండేవాడు. అప్పుడు మంత్రులందరూ కలిసి ఇటువంటి రాజుని మనం భరించలేం, ప్రజలకి కూడా ఇటువంటి రాజు చేత పరిపాలింపబడడం క్షేమదాయకం కాదని వాళ్ళు పన్నాగం పన్ని ఆయనను రాజ్యభ్రష్టుణ్ణి చేసి ఆయన కుమారుడికి రాజ్యాన్ని పట్టం కట్టారు. ఆయన కుమారుడే కరందముడు. ఈ కరందముడు అనబడేటటువంటి రాజకుమారుడు చాలా మంచివాడు. తండ్రి ఏ ఏ కారణముల చేత పతనావస్థ పొందాడో, ఆయన ఎటువంటి దుర్మార్గపు పనులు చేశాడో గుర్తించినటువంటి వాడై తాను అటువంటి భ్రష్ట మార్గమును అవలంబించకూడదు అని కృతనిశ్చయం చేసుకున్నవాడై మంత్రులు, పురోహితులు, జనులు వీరందరినీ కూడా ఎంతో ప్రేమతో సాదరంగా సత్కరించి దగ్గరికి తీసుకుని ప్రజారంజకంగా పరిపాలిస్తూ సత్యము న్యాయము రెండిటినీ ప్రతిరోజు అనుష్ఠించేటటువంటి లక్షణము కలిగినటువంటి వాడై నిత్యదానశీలుడై తన దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాన్నంతటినీ కూడా విప్రులకు దానం చేసేశాడు. అలా దానం చేసేసినటువంటి కారణం చేత ఆ కరందముడు అనబడేటటువంటి రాజు నిర్ధనుడైపోయి చాలా బాధపడ్డాడు. ఆయన సైన్యం అంతా క్షీణించిపోయింది. అర్ధబలం లేనటువంటి రాజు శత్రువులకు చాలా చులకనైపోతాడు. ఇది కనిపెట్టినటువంటి శత్రు సైన్యాలన్నీ కూడా పెద్ద సైన్యంతో దండెత్తి వచ్చి ఆ కరందముణ్ణి రాజ్యం నుంచి తరిమేసి రాజ్యాన్ని ఆక్రమించాయి. ఈ కరందముడు తన ముఖ్యులైనటువంటి వారితో కలిసి ప్రాణాల్ని రక్షించుకోవడం కోసమని అరణ్యానికి చేరుకున్నాడు. చేరుకుని అక్కడ గొప్ప తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసేటప్పుడు ఆయన తన చేతినే కర్రగా మార్చాడు. చేతినే కర్రగా మార్చి అంత గొప్ప తపస్సు చేసినటువంటి కారణం చేత ఆయనకి కరందముడు అన్న పేరు సార్థక్యమైంది. అమలమతి గరముగ్రోలగ నమరిచి మానిత తపోమయాధిక శక్తిన్ దమనక్రియయునరించిన అమితగుణా చెప్ప చిట్టలయ్యను దానన్. ఆయన తన చేతినే కర్రగా మార్చి శరీరాన్నంతటినీ కూడా దమింపచేశాడు. నిగ్రహించి ఆయన అంత గొప్ప తపస్సు చేసినటువంటి కారణం చేత ఆయనకి కరందముడు అన్న పేరు సార్థక్యతని పొందింది. అటువంటి సమయంలో పరమాద్భుతమైనటువంటి విశేషం ఒకటి జరిగింది. ఆయన చేసినటువంటి తపస్సు కారణంగా గొప్ప బంగారు రాసులు పుట్టాయి ఆయన తపస్సు చేసిన చోట. దానితో పాటుగా చతురంగ బలాలు కూడా పుట్టాయి. వెంటనే ఆ కరందముడు ఈ చతురంగ బలాల్ని సహాయంగా తీసుకుని శత్రురాజులందరినీ కూడా ఓడించేసి మళ్ళీ తన రాజ్యాన్ని తాను కైవసం చేసుకున్నాడు. అప్పుడు ఆయన అనేకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులను చెయ్యాలి అని సంకల్పం చేశాడు. చాలా దయ ధైర్యము, సత్యము మొదలైనటువంటి ఉత్తమ గుణములు కలిగినటువంటి వాడైన ఆ రాజు ప్రజారంజకంగా రాజ్య పరిపాలన చేస్తూ ఎంతో గొప్ప కీర్తిని సంపాదించాడు. ఆ కరందముని యొక్క మనవడే మరుత్తుడు. ఆ కరందముడు అనబడేటటువంటి రాజు అంత గొప్పగా తపస్సు చేసి ఆయన చాలా గొప్ప పేరు ప్రఖ్యాతుల్ని సంపాదించాడు. సంపాదించి ఆయన అవిక్షిత్ అనబడేటటువంటి కుమారుణ్ణి కన్నాడు. ఆ అవిక్షిత్ అనబడేటటువంటి కుమారుడికి మరుత్తుడు జన్మించాడు. కాబట్టి కరందముడికి మనవడు ఈ మరుత్తుడు. ఈ మరుత్తుడు ఇచ్చినటువంటి దానములలోనే బ్రాహ్మణులు సంతృప్తి చెంది చాలా బంగారాన్ని గుప్తంగా దాచారు. ఆ మరుత్తుడి కథ ప్రస్తావన చేస్తున్నారు. దానికి పూర్వాంగంగా కరందముడి దగ్గర ప్రారంభం చేశారు వ్యాసుల వారు. కాబట్టి ఆ మరుత్తుడు విష్ణు సదృశుడు, చాలా చాలా గొప్ప రాజు, 10,000 ఏనుగుల బలం కలిగినటువంటి వాడు, ధర్మం గురించి స్పష్టమైనటువంటి అవగాహన కలిగినటువంటి వాడు, గొప్ప తేజస్సు కలిగినటువంటి వాడు. అటువంటి రాజు ఎంతో గొప్పగా అశ్వమేధయాగం చెయ్యాలి అని చెప్పి సంకల్పం చేసుకుని బంగారంతోటే కంచాలు చేయించాడు. బంగారంతోటే యజ్ఞ సంభారములను తీసుకెళ్లడానికి పెద్ద పెద్ద పాత్రలు కుండలు చేయించాడు. దానితో పాటుగా కుప్పలు తెప్పలుగా ఆయన బంగారంతో కూడుకున్నటువంటి చెంబులు, పళ్ళాలు మొదలైనటువంటి ఉపకరణములను ఎన్నో చేయించి అవన్నీ కూడా యజ్ఞ సమయంలో, ఆ అశ్వమేధయాగ సమయంలో బ్రాహ్మణులకు దానం చేశాడు. ఆ దానం చేసినప్పుడు బ్రాహ్మణులు దానంగా పొందినటువంటి ఆ బంగారంలో ఉన్నటువంటి కొంత భాగమే గుప్తమైనటువంటి చోట భద్రపరచబడింది ధర్మరాజా. అయితే ఈ మరుత్తుడు ఈ అశ్వమేధయాగం చేసేటటువంటి సమయంలో కొన్ని చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనలు జరిగాయి. ఆ మరుత్తుడు ఈ యజ్ఞం చెయ్యడం కోసమని బృహస్పతిని ఉపద్రష్టగా నియమించుకున్నాడు. బృహస్పతి అంగీకరించాడు, తప్పకుండా నేను మీకు ఉపద్రష్టగా ఉండి యాగాన్ని నిర్వహిస్తాను అని చెప్పి. మరుత్తుడు అశ్వమేధయాగం చేయడానికి కావలసినటువంటి సంభారములు తన తపస్సు చేత లభించినటువంటి కారణం చేత ఎంతో సంతోషంతో అవన్నీ చేయడం కోసమని ఏర్పాట్లు చేసుకుని ఆ బృహస్పతి దగ్గరికి వెళ్ళి, అయ్యా యజ్ఞం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాం, మీరు ఆ ఉపద్రష్టగా వచ్చి నన్ను తరింప చేయవలసినది అని ఆహ్వానించేశాడు. ఆహ్వానం చేసే లోపల ఇంద్రుడికి అసూయ కలిగింది. అంటే ఇంద్రాదులకు కూడా యజ్ఞయాగాది క్రతువులు జరుగుతున్నప్పుడు చేస్తున్నప్పుడు అసూయని వదిలిపెట్టలేకపోయారు. అది అంత తేలిక కాదు ఆ ఈర్ష్యని వదిలిపెట్టడం అన్నది. కాబట్టి ఆ ఇంద్రుడు ఈర్ష్య పొంది బృహస్పతి దగ్గరికి వెళ్ళి, మీరు దేవగురువు, మీకు నేను చేతులు కట్టుకుని నిలబడి కావలసినటువంటి సేవలు చేస్తూ ఉంటాను. ఇంత గొప్ప స్థానం పొందినటువంటి మీరు కేవలం ఒక మనుష్యుడి దగ్గరికి వెళ్ళి యాగమునందు ఉపద్రష్టగా కూర్చోవడం అనేటటువంటిది భావ్యం కాదు. ఇది నాకు అగౌరవం. దేవేంద్రుడికి యాజకత్వం చేసేటటువంటి మీరు ఒక నరుడికి కూడా చెయ్యడం మా ఇద్దరికీ సమాన భావం చూపించినట్టు అవుతుంది. కాబట్టి మీ ప్రయత్నాన్ని విరమిస్తే బాగుంటుంది అని అడిగితే బృహస్పతి తప్పకుండా నువ్వు కోరినట్టే చేస్తాను, నేను ఆయనకి ఉపద్రష్టగా ఉండను అని చెప్పి వచ్చి ఆహ్వానించినటువంటి ఆ మరుత్తుడితో మాట్లాడుతూ, నేను ఇంద్రుడికి యాజకత్వంలో ఉన్నాను కనుక నేను వచ్చి నీకు చెయ్యలేను, నేను ఉపద్రష్టగా ఉండలేను, అందుకని నీ యాగానికి వేరే ఉపద్రష్టని నియామకం చేసుకోవలసింది అని చెప్పాడు. బాధపడుతూ ఆ మరుత్తుడు తిరిగి వచ్చేస్తున్నాడు. తిరిగి వచ్చేస్తున్న సమయంలో నారదుల వారు ఎదురొచ్చారు. ఎదురొచ్చి ఏమి బాధగా ఉన్నావని చెప్పి ఆయనను అడిగితే ఆ మరుత్తుడు జవాబు చెప్తూ, బృహస్పతిని ఉపద్రష్టగా ఆహ్వానించాను, వస్తానన్నవాడు తర్వాత రానన్నాడు, ఆ కారణం చేత మనసులో బాధపడుతూ వెళ్ళిపోతున్నాను అని చెప్పి జరిగిన వైనాన్ని వివరించాడు. అప్పుడు నారదుడు అన్నాడు, దేనికి భయపడతావు? అంగిరసుడు యొక్క కుమారుడు కదా బృహస్పతి. ఆ అంగిరసుడికి చిన్న కొడుకున్నాడు, ఆయన పేరు సంవర్తుడు. ఆ సంవర్తుడు బృహస్పతి చేత తిరస్కరింపబడి ఆయన ఇప్పుడు కాశీపట్టణంలో తిరుగుతున్నాడు. ఒక ఉన్మాది ఎలా ఉంటాడో అలా ఉంటాడు. ఎవరూ కూడా ఆయనని గుర్తుపట్టడం చాలా కష్టం. పరమ వైరాగ్యంతో ఉంటాడు, దిగంబరంగా తిరుగుతూ ఉంటాడు. నువ్వు ఆయనని జాగ్రత్తగా గుర్తుపట్టడానికి నేను ఒక విధానాన్ని చెప్తాను. ఆ విధానాన్ని నువ్వు పాటిస్తే నీకు ఆ సంవర్తుని యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి చెప్పడం, నారదుడు చెప్పినటువంటి మార్గాన్ని అనుసరించినటువంటి ఈ మరుత్తుడు కాశీపట్టణంలో ఆ సంవర్తుణ్ణి కలుసుకుని ఆయన్ని ప్రసన్నుణ్ణి చేసుకున్నాడు. ఆ సంవర్తుడు ఉపద్రష్టగా యాగంలో నిర్వర్తించడానికి అంగీకరించినటువంటి వాడి చాలా సంతోషించి ఈ మరుత్తుని యొక్క పట్టణానికి వస్తూ ఒక మాట చెప్పాడు. అశ్వమేధయాగం చెయ్యడానికి చాలా విశేషమైనటువంటి ద్రవ్యం కావాలి. అంత ద్రవ్యం కావాలి అంటే మనం ఒక పని చేద్దాం. హిమాలయ పర్వతాలకి ఉత్తర భాగంలో ముంజవంతము అనబడేటటువంటి పర్వతం ఉంది. అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా విహరిస్తూ ఉంటారు. అక్కడ బంగారంతో కూడుకున్న ఇసక, బంగారంతో చేయబడినటువంటి రాళ్ళు ఉంటాయి. నువ్వు బాగా బరువులు మోయగలిగినటువంటి వారిని తీసుకుని వస్తే మనం ఆ పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకుందాం.
ఆయనని స్తోత్రం చేసి ప్రసన్నుణ్ణి చేసుకుంటే ఆయన అంగీకారమును పొంది అక్కడ ఉన్నటువంటి ఆ బంగారపు రాళ్ళు, బంగారపు ఇసక మొదలైనవి తెచ్చుకుంటే నువ్వు విశేషంగా కనకంతో ఆభరణాలు, వస్తువులు అన్నీ చేయించి కని విని ఎరుగని రీతిలో అశ్వమేధయాగాన్ని నిర్వర్తించవచ్చు అని చెప్తే చాలా సంతోషించి మరుత్తుడు ఈ సంవర్తుడితో కలిసి హిమవత్పర్వత ప్రాంతానికి ఉత్తర దిక్కున ఉన్నటువంటి ముంజమనబడేటటువంటి ఆ పర్వతం దగ్గరికి వెళ్ళడం, ఆ ముంజవంతమన్న పర్వతం దగ్గర పరమేశ్వరుడు కనపడినప్పుడు ఆయనని స్తోత్రం చేసి ఆయన అనుగ్రహానికి పాత్రుడై అక్కడ ఉన్నటువంటి బంగారాన్ని అంతటినీ తీసుకొచ్చి వివిధ వస్తువులను చేయించి పరమాద్భుతమైనటువంటి రీతిలో అశ్వమేధయాగం చెయ్యడానికి సంకల్పం చేసి సంవర్తుణ్ణి ఉపద్రష్టగా నియామకం చేసుకుని ఉన్నటువంటి సమయంలో ఈ విషయం తెలుసుకున్నటువంటి బృహస్పతి మనస్సులో పరితాపాన్ని పొందాడు. అంత గొప్ప యాగాన్ని చేస్తున్నాడు మరుత్తుడు, నిజానికి నేను కదా ఉపద్రష్టగా వెళ్ళవలసిన వాణ్ణి, ఇంత బంగారం వాడి చేస్తున్నటువంటి ఆ యాగానికి నేను ఉపద్రష్టగా వెళ్ళలేకపోయాను అని బాధపడుతుంటే ఇంద్రుడు వచ్చి గురువుగారైనటువంటి బృహస్పతిని దర్శనం చేసి, మీరు ఎందుకో చిన్నబుచ్చుకున్నట్లుగా కనపడుతోంది, ఎవరైనా మీ ఆజ్ఞని ధిక్కరించారా, నాకు చెప్పవలసింది, నేను వాడిని శిక్షిస్తానని చెప్తే బృహస్పతి అటువంటిదేం జరగలేదని ఆ మరుత్తుడు చేసేటటువంటి యాగం గురించి ప్రస్తావన చేస్తే దానికి బెంగ పెట్టుకోవలసిన అవసరం ఏముంది, నేను ఇప్పుడే మరుత్తుడికి కబురు చేసి మిమ్మల్ని ఉపద్రష్టగా నియామకం చెయ్యమని చెప్తానని అగ్నిహోత్రుడు యజ్ఞమునందు అత్యంత ప్రధానుడు కనుక అగ్నిహోత్రుడిని పిలిచి వెంటనే వెళ్ళి మరుత్తుడితో బృహస్పతిని ఉపద్రష్టగా నియామకం చెయ్యమని చెప్పాడు. చెప్తే అగ్నిహోత్రుడు వెళ్ళి ఆ మరుత్తుడితోటి మళ్ళీ బృహస్పతినే ఉపద్రష్టగా నియామకం చెయ్యవలసినది అని చెప్పి, అట్లా చెయ్యకపోతే ఇబ్బందులు కలుగుతాయి, బృహస్పతి గొప్ప తేజోరూపుడు అని చెప్పి చెప్తుంటే చూసినటువంటి ఉపద్రష్ట అయినటువంటి ఆ సంవర్తుడు ఆగ్రహించి అగ్నితో అన్నాడు, నువ్వు పరిధిని మించి మాట్లాడిన, నేను ఉపద్రష్టగా ఇక్కడ యాగాన్ని నిర్వర్తించడానికి కూర్చుని ఉండగా నా స్థానంలోకి వేరొకరిని తీసుకురావాలని నువ్వు ప్రయత్నం చేసినా నేను అంగీకరించను. ఎందుకని అంటే ముందే ఒక షరతు పెట్టాడు ఆ సంవర్తుడు, బృహస్పతి యొక్క అనుమతి తీసుకుని నువ్వు వస్తే నేను ఈ యాగం చేయిస్తానని చెప్పాడు. మరుత్తుడు అట్లా చేస్తేనే సంవర్తుడు యాగానికి ఉపద్రష్టగా ఉన్నాడు. ఓ అగ్ని, నువ్వు నీ పరిధిని దాటి ప్రవర్తిస్తే నిన్ను కాల్చేస్తానన్నాడు. అగ్ని అన్నిటినీ కాల్చేస్తుంది, అటువంటి అగ్నినే తన తేజస్సు చేత కాల్చేస్తానన్నాడు సంవర్తుడు. భయపడిన అగ్నిహోత్రుడు తిరిగి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి సంవర్తుణ్ణి ఉపద్రష్టగా మార్చడం కుదరదని మరుత్తుడు చెప్పాడు అని చెప్తే ఇంద్రుడికి కోపం వచ్చి వేరొక గంధర్వరాజు ధృతరాష్ట్రుడనబడేటటువంటి ఆయన ద్వారా మళ్ళీ రాయబారం పంపితే మరుత్తుడు అంగీకరించలేదు. అంగీకరించకపోతే ఇంద్రుడికి కోపం వస్తే వజ్రాయుధాన్ని ప్రయోగిస్తాడు, యజ్ఞం ధ్వంసమైపోతుంది. పైగా ఫలితాన్ని కట్టపెట్టడంలో ఇంద్రుడిది ప్రధాన పాత్ర. దేవతలు వచ్చి హవిస్సులు స్వీకరించాలి కదా, ఎందుకు ఇంద్రుడితో నువ్వు నిష్కారణ వైరం పెట్టుకుంటావు? ఇంద్రుడు చెప్పినటువంటి మాట విని మళ్ళీ ఆ బృహస్పతినే పిలిచి ఉపద్రష్టగా నియామకం చేస్తే చక్కగా యజ్ఞాన్ని పూర్తి చెయ్యొచ్చు అని హితబోధ చేస్తే మరుత్తుడు అంగీకరించలేదు. ఆ ఉపద్రష్టగా ఉన్నటువంటి సంవర్తుడు కూడా అంగీకరించలేదు. ఈలోగా ఇంద్రుడికి ఆగ్రహం వచ్చి వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. వజ్రాయుధం వచ్చేస్తోంది నా మీదకి అని భయపడినటువంటి మరుత్తుణ్ణి ఏమీ భయపడకు అని చెప్పి సంవర్తుడు అట్లాగే ఆ వజ్రాయుధాన్ని నిలబెట్టేశాడు. ఆయన శక్తి అంత గొప్పది. నిలబెట్టేసి యజ్ఞం ప్రారంభం చేస్తుంటే ఆ మరుత్తుడు ప్రార్థన చేశాడు, ఇంత గొప్ప యాగం చేస్తూ నాకు ఈ కక్షలు ఇష్టం లేదు, కాబట్టి ఇంద్రుడు కూడా ఈ యాగానికి వచ్చేటట్టు చేస్తే నేను సంతోషిస్తాను. వెంటనే తన మంత్రశక్తి చేత ఇంద్రుణ్ణి దేవతల్ని ఆహ్వానం చేస్తే ఇంద్రుడు దేవతలు వచ్చారు, వాళ్ళ పూజలు స్వీకరించారు. అంత గొప్పవాడైనటువంటి సంవర్తుడి చేత పూజింపబడినటువంటి ఇంద్రుడు దేవతలతో కలిసి ప్రసన్నుడై మరుత్తుడి యొక్క యాగం నిర్విఘ్నంగా పూర్తి కావడానికి అంగీకరించాడు. అంగీకరించిన తరువాత మరుత్తుడు యాగాన్ని పూర్తి చేశాడు. పూర్తి చేసినప్పుడు బ్రాహ్మణులకు విశేషమైనటువంటి సువర్ణదానం చేశాడు. అట్లా సువర్ణదానం చేసినప్పుడే బ్రాహ్మణులు సమృద్ధిగా బంగారాన్ని ఇంటికి పట్టుకెళ్ళి దాచుకోగా మిగిలినటువంటి విశేషమైనటువంటి బంగారపు నిలవల్ని తీసుకెళ్ళి ఒక చోట గుప్తంగా భద్రపరిచారు. ఆ చేసినటువంటి యాగము హిమవత్పర్వత ప్రాంతమునందు చేయబడింది. కాబట్టి ధర్మరాజా, బ్రాహ్మణులు ఆ బంగారాన్ని దాచినప్పుడు ఇది ఎవరు చూస్తారో వారికే చెందుతుంది అని సంకల్పం చేసి ఉన్నారు. కాబట్టి ఆ బంగారాన్ని నువ్వు తెచ్చుకుంటే అశ్వమేధయాగాన్ని విశేషమైన దానాలతోటి అద్భుతంగా నిర్వర్తించవచ్చు. ఇది మరుత్తుని యొక్క